హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఆస్ట్రేలియా కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. సో ఈ video లో వచ్చేసి నేను ఈ స్టూడెంట్స్ కోర్స్ చూస్ చేసుకుంటారు కదా కన్సల్టెన్సీ నుంచి, సో దాని గురించి అయితే కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నేను ప్రతి లైవ్ సెషన్లో అయితే దీని గురించి డెఫినెట్గా టచ్ చేస్తాను. బట్ ఇది కొంచెం షార్ట్ అండ్ స్వీట్ video లో కొంచెం డీప్గా డీటెయిల్గా డిస్కస్ చేద్దామని ఈ video అయితే చేస్తున్నాను. అండ్ మీరు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఎవ్రీ సాటర్డే లైవ్ అయితే కండక్ట్ చేస్తాను. మీకు ఆస్ట్రేలియా గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే జాయిన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఆ లైవ్కి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి కూడా మన సబ్స్క్రైబర్స్ జాయిన్ అవుతారు. న్యూజిలాండ్ నుంచి కానీ, యూకే నుంచి కానీ, ఖతార్ నుంచి కానీ, అలా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి జాయిన్ అవుతారు. సో మీకు ఏ కంట్రీ గురించి కొంచెం డౌట్స్ ఉన్నా సరే మీరు అక్కడ టైప్ చేస్తే నాకు తెలియకపోయినా సరే ఎవరో ఒకరు సబ్స్క్రైబర్ చెప్తారు. అండ్ ఆస్ట్రేలియా గురించి కూడా స్టూడెంట్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే, నాకు ఏ విషయమైనా తెలియకపోయినా సరే మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు అయితే హెల్ప్ చేస్తారనమాట ఇన్ఫర్మేషన్ ఇచ్చి. సో ఆ లైవ్ అయితే చాలామందికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. నాకు చాలామంది కూడా చెప్పారు చాలా హెల్ప్ అయిందని. సో లైవ్ అయితే every Saturday evening six Indian standard టైంకి అయితే నేను కండక్ట్ చేస్తాను. ఎవరికైతే ఆస్ట్రేలియా గురించి డౌట్స్ ఉన్నాయో ఆ లైవ్ సెషన్ అయితే అటెండ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా video లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ విషయం గురించి నన్ను చాలామంది అడిగారనమాట. నేను ఇన్స్టాగ్రామ్లో చాలామందితో మాట్లాడాను. కొంతమంది చెప్పిన విషయం ఏంటంటే ఈ కోర్సు గురించి కొంచెం కూడా ఐడియా లేదు. కోర్సు చూస్ చేసుకునేటప్పుడు అంటే మనం కన్సల్టెన్సీకి వెళ్తాం కదా, ఆ టైంలో అసలు కోర్సు గురించి ఏం ఐడియా లేదు. జస్ట్ కన్సల్టెన్సీ వాళ్ళు చెప్పారు, మేము అప్లై చేసాము, వీసా వచ్చింది, ఇక్కడికి వచ్చేసాము, కోర్సులో జాయిన్ అయిపోయాము. మోస్ట్ ఆఫ్ the students ఇదే చెప్పారు నాకు ఇన్స్టాగ్రామ్లో. ఫ్రెండ్స్, కన్సల్టెన్సీ వాళ్ళు ఎలా ఆపరేట్ చేస్తారంటే యూనివర్సిటీ నుంచి వాళ్ళకి ఇంత అమౌంట్ అనేది వస్తుందన్నమాట పర్ స్టూడెంట్ మీద. మీరు కట్టే ట్యూషన్ ఫీజులో కొంత అమౌంట్ అయితే కన్సల్టెన్సీ వాళ్ళకి వస్తాయి. నేను అదేం తప్పు అనట్లేదు, కన్సల్టెన్సీ వాళ్ళకి తప్పేం లేదు. ఎందుకంటే మన లైఫ్కి సంబంధించిన బిగ్గెస్ట్ డెసిషన్ అది. దాన్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళ చేతులు ఎప్పుడు పెట్టకూడదు. నేను ప్రతిసారి అదే చెప్తాను లైవ్లో, ఈ video లో కూడా అదే చెప్తున్నాను. అది మీ లైఫ్కి సంబంధించిన బిగ్గెస్ట్ డెసిషన్. దాన్ని తీసుకెళ్ళి ఎవరో చేతిలో పెట్టేస్తే ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఆలోచించండి, కొంచెం రీసెర్చ్ చేయండి. అసలు ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు చేయాలనుకుంటున్న కోర్సు స్కిల్డ్ ఆక్యుపేషన్ లిస్ట్ అనే ఒకటి ఉంటుంది ఇక్కడ ఆస్ట్రేలియాలో, దాంట్లో ఉందా లేదా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎలక్ట్రికల్ డిజైన్ ఇంజనీర్ని, నేను మాస్టర్స్ ఇన్ ఎలక్ట్రికల్ చేస్తే ఎలక్ట్రికల్ డిజైన్ ఇంజనీర్గా ఇక్కడ జాబ్ వస్తుంది నాకు. సో ఫస్ట్ నేను చూసేది ఏంటంటే electrical design engineer skilled occupation లిస్ట్లో ఉందా లేదా ఫస్ట్ చూస్ చేసుకుంటాను అనమాట నేను. అంటే నేను ఇక్కడ మాస్టర్స్ చేయాలనుకుంటే నేను ఫస్ట్ తీసుకునే స్టెప్ అది. సో దాన్ని బట్టి తర్వాత నేను ప్రొసీడ్ అవుతాను. Just in case electrical engineering skilled occupation లిస్ట్లో లేకపోతే నేను డ్రాప్ చేసుకుంటాను, మళ్ళీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గురించి ట్రై చేస్తాను. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉంటే స్కిల్డ్ ఆక్యుపేషన్ లిస్ట్లో దానికి సంబంధించిన మాస్టర్స్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. సో ఫస్ట్ అది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎవరైతే మీరు కన్సల్టెన్సీకి ఇప్పుడు వెళ్తున్నారో లేకపోతే ఫ్యూచర్లో ప్లాన్ చేస్తున్నారో, ఇది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అనమాట. ఇది ఒకసారి ఆలోచించుకోండి. నేను స్కిల్డ్ ఆక్యుపేషన్ లిస్టు డిస్క్రిప్షన్లో అండ్ ఫస్ట్ కమెంట్లో పిన్ చేసి పెడతాను లింకు. ఆ లింక్ క్లిక్ చేసి మీరైతే చెక్ చేసుకోవచ్చు మీరు ఏ మాస్టర్స్ చేయాలనుకుంటున్నారు, దానికి సంబంధించిన ఆ స్కిల్డ్ ఆక్యుపేషన్ లిస్ట్ ఉందా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకుంటే మీకు ఒక క్లియర్ కట్ ఐడియా వచ్చేస్తుంది అనమాట.
సో నెక్స్ట్ పాయింట్, ఈ స్కిల్డ్ ఆక్యుపేషన్ లిస్టు ఎందుకంత ఇంపార్టెంట్? ఈ స్కిల్డ్ ఆక్యుపేషన్ లిస్ట్ ఎందుకంత ఇంపార్టెంట్ అంటే దీన్ని బేస్ చేసుకొని మనకి పర్మనెంట్ రెసిడెన్సీ వస్తుంది అనమాట, అంటే పిఆర్. మీకు పిఆర్ వద్దు, ఓన్లీ నేను మాస్టర్స్ కోసం వద్దాం అనుకుంటున్నా అంటే ఏ కోర్స్ అయినా చేయండి, ప్రాబ్లం ఏం లేదు. జస్ట్ నేను మాస్టర్స్ చేయాలి, తిరిగి ఇండియా వెళ్ళిపోవాలని అన్న ఉద్దేశం ఉంటే మాత్రము అసలు ఇది మీకు అప్లికబుల్ కాదు. మీరు అసలు మీ ఫ్రీడమ్ మీది, మీ ఇష్టము, ఏ కోర్స్ అయినా చూస్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. తిరిగి ఇండియా వెళ్ళిపోవాలనుకుంటే. కాదు ఇక్కడ నాకు పిఆర్ కావాలి అని అనుకుంటే మాత్రం డెఫినెట్గా పిఆర్ లిస్ట్లో ఉందో లేదో చూసుకోవాలి. అండ్ ఇందాక నేను చెప్పినట్టు స్కిల్డ్ ఆక్యుపేషన్ లిస్ట్లో ఉందో లేదో చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అసలు పిఆర్ మనకు వస్తుందా లేదా, అంటే మనం అనుకున్న దానికి పిఆర్ వస్తుందా లేదా, వస్తే ఎన్ని పాయింట్స్కి వస్తుంది, ఎన్ని అప్లికేషన్స్ వాళ్ళకి వచ్చాయి, అసలు ఎంతమందికి పిఆర్ ఇష్యూ చేశారు, ఈ డీటెయిల్స్ అన్నీ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అది ఎప్పుడో సంగతి కదా అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఆ లిస్ట్ మీదే మన లైఫ్ మొత్తం డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ ఆ స్కోర్ మీదే మన లైఫ్ మొత్తం డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ మనకి పిఆర్ వస్తుందా రాదా, వస్తే ఎన్ని ఇయర్స్ తర్వాత వస్తుంది, ఎంత కష్టపడితే వస్తుంది, ఇవన్నీ మీరు కరెక్ట్గా అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ అసలు పిఆర్ లిస్ట్లోనే లేకపోతే ఇంకా మీ డెసిషన్ అయితే మళ్ళీ రివైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, కమెంట్లో అయితే పెడతాను, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అసలు పిఆర్ ఎన్ని పాయింట్స్ ఇష్యూ చేశారు అనేది తెలుస్తుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి లాస్ట్ టైము నైంటీకి ఇష్యూ చేశారు, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్కి నైంటీ ఫైవ్కి ఇష్యూ చేశారు పిఆర్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో. సో స్కోర్ అంత ఉంది, మీ మాస్టర్స్ అయిపోయేసరికి పెరగచ్చు, చూసుకోండి ఒకసారి. అండ్ మొత్తం మనకి ఈజీగా అర్థమైపోతుంది, అకౌంటెంట్కి ఎంత ఉంది, డాక్టర్స్కి ఎంత ఉంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్కి ఎలా ఎంత ఉంది అనేది మనకైతే తెలిసిపోతుంది ఆ లిస్ట్లో క్లియర్గా. సో దాన్ని బట్టి మనం డెసిషన్ తీసుకోవచ్చు. కొంచెం మనకి రిలేటెడ్ అంటే మన ఫీల్డ్ రిలేటెడ్ మాస్టర్స్ చేస్తే ఒక జాబ్ వస్తుంది కదా, ఆ జాబులకు సంబంధించి తక్కువ ఉందనుకోండి అదే మాస్టర్స్ చేయొచ్చు కదా మీరు. సో ఇదైతే దృష్టిలో పెట్టుకోండి. చాలామంది అసలు ఈ కన్సల్టెన్సీ వాళ్ళ చేతిలో అన్నీ పెట్టేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీకు వీసా రావటం ఎంత ఇంపార్టెంటో, వీసా వచ్చి మీరు ఇక్కడ మాస్టర్స్ చేయడం, దాని తర్వాత పిఆర్ రావడం అంతకంటే ఇంపార్టెంట్. అసలు వీసా రాకపోతే అసలు మనకి ఇన్ని ప్రాబ్లమ్స్ రావు, ఇక్కడికి వచ్చి అది చేయాల్సిన అవసరము. సో ఒకసారి ఆలోచించుకోండి మీరు, వీసా వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత పిఆర్ లిస్ట్లో లేదని తెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది. నేను రీసెంట్గా ఒకరితో మాట్లాడాను, వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే వాళ్ళకి తెలియదంట పిఆర్ లిస్ట్లో వాళ్ళ కోర్స్ లేదని. సో ఇప్పుడు వాళ్ళు డెసిషన్ తీసేసుకున్నారు, ఆల్మోస్ట్ థర్టీ ల్యాక్స్ పే చేశారు, చేస్తున్నారు. ఏం చేస్తారు ఇంకా ఇప్పుడు ఇండియా తిరిగి వెళ్ళలేరు, అంత డబ్బులు పే చేసి అక్కడ నుంచి లోన్స్ తెచ్చుకొని పేరెంట్స్ చాలా హోప్స్ పెట్టుకుంటారు, వాళ్ళ లైఫ్ మీద వాళ్ళు కూడా హోప్స్ పెట్టుకుంటారు. సో ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎలా అంటే ఇంకా స్ట్రక్ అయిపోతారు అనమాట లైఫ్లో ఇక్కడ.
ఆ కోర్స్ మీద ఇంట్రెస్ట్ రాదు. పీఆర్లో లేదంటే డెఫినెట్గా ఇంట్రెస్ట్ రాదు ఇంకా. సో ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. ఈ నేను ఇందాక పైన చెప్పిన పాయింట్స్ అయితే చూసుకోండి. మెయిన్ ఇంతకుముందు కూడా నేను ఆల్రెడీ ఒక video చేశాను, ఆ video కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఫీజు అవన్నీ సెకండరీ, మనకి ఫస్ట్ కావాల్సింది స్కిల్డ్ ఆక్యుపేషన్ లిస్ట్లో ఉందా లేదా, సెకండ్ వచ్చేసి పీఆర్ లిస్ట్లో ఉందా లేదా, ఇవి అయితే డెఫినెట్గా చూసుకోండి. అండ్ కొంచెం రీసెర్చ్ చేసుకోండి మీ కోర్స్ గురించి, యూనివర్సిటీ గురించి కొంచెం ఎఫర్ట్స్ పెట్టండి. మీ లైఫ్ కదా, యూనివర్సిటీ వాళ్ళని బ్లైండ్గా అయితే నమ్మకండి. వాళ్ళు చేసే తప్పని నేను చెప్పట్లేదు, వాళ్ళ జాబ్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి, వాళ్ళ కన్సల్టెన్సీ గ్రో అవటము, దాన్ని అయితే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ తప్పేం కాదు అది. బట్ మన కెరీరు, మన లైఫ్ చాలా మనీ అండ్ టైము ఎఫర్ట్స్ పెడతాం మాస్టర్స్ అంటే. సో కొంచెం వైజ్గా ఉండి డెసిషన్ అయితే తీసుకోండి. ఈ మిస్టేక్ చాలామంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిలో వాళ్ళైతే చేస్తున్నారు. వాళ్ళకి అప్పుడే కాలేజ్ అయిపోయి అసలు ఎక్స్పీరియన్స్ ఏముండదు, ఏదో ఒకటి చేసి అసలు ఇండియా నుంచి బయటికి వెళ్ళిపోతే చాలు లైఫ్ సెటిల్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఉంటారు. అది చాలా రాంగ్ ఒపీనియన్, అసలు చాలా మిస్కన్సెప్షన్ అది. ఇండియా నుంచి బయటికి ఎలాగైనా వెళ్ళిపోతే లైఫ్ సెటిల్ అయిపోద్ది అంటే అది ఒకప్పుడు, ఇప్పుడైతే కాదు. ఇప్పుడు చాలా స్ట్రగుల్స్ అయితే ఉంటున్నాయి. అండ్ ఎస్పెషల్లీ ఆస్ట్రేలియాలో అయితే రోజు రోజుకి రూల్స్ చేంజ్ అవుతున్నాయి. సో మీరు చేసే కోర్సు పీఆర్ లిస్ట్లో ఉందో లేదో మస్ట్ అండ్ షుడ్గా ఖచ్చితంగా తెలుసుకొని హండ్రెడ్ పర్సెంట్ షూర్ అయితేనే మాత్రం స్టెప్ తీసుకోండి. మీరు ఫస్ట్ అయితే లిస్టు చేసుకోండి అనమాట. అంటే నాకు ఈ ఈ కోర్సులు కావాలి, ఈ యూనివర్సిటీలో కావాలని, యూనివర్సిటీలోనే మాకు అడ్మిట్ కావాలని కన్సల్టెన్సీ వాళ్ళని అయితే అడగండి. సో వాళ్ళైతే డెఫినెట్గా హెల్ప్ చేస్తారు మీకు. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో అయితే ఇంతే చెప్పదలుచుకున్నాను. హోప్ ఈ video అయితే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నేను ఆస్ట్రేలియా గురించి అన్ని రకాల వీడియోస్ అయితే చేస్తాను. స్టూడెంట్స్ అని ఇంటర్వ్యూస్, పీఆర్ వచ్చిన వాళ్ళతో ఇంటర్వ్యూస్, డైలీ బ్లాగ్స్ అవన్నీ చేస్తాను. ఈ మధ్య కొంచెం డిలే అవుతుంది ఈ వెదర్ కండిషన్స్ వల్ల. బట్ వెదర్ కొంచెం సెట్ అయిన తర్వాత డెఫినెట్గా కంటిన్యూస్గా నేను వీడియోస్ అయితే చేస్తాను. మళ్ళీ ఒక మంచి video అయితే మీ ముందుకు వస్తాను friends. Until then take care, bye bye, see you, జై హింద్.